రేపే margasira మాసంలో చివరి guruvaram. అయితే రేపు గురువారంతో పాటు సఫల ఏకాదశి కూడా రానుంది. కనుక రేపు మర్చిపోకుండా thulasi కోట modhatlo idi ఒక్కటి pettandi. ఖచ్చితంగా dabbu 4 vaipula nundi దూసుకు వస్తుంది. అంతేకాదు మీ దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. సఫల ఏకాదశి అంటే లక్ష్మీనారాయణులకి చాలా ఇష్టం. అలాంటిది గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ యొక్క సఫల ఏకాదశి గురువారంతో కలిసి వస్తుంది కనుక పవిత్రమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఎవరైతే thulasi కోట దగ్గర ఇలా చేస్తారో, thulasi కోట modhatlo idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి తప్పకుండా లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. thulasi chettu అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. thulasi chettu దగ్గర ఎవరైతే పూజలు చేస్తారో వారికి తప్పకుండా ఇక ఏకాదశి రోజుల్లో thulasi chettu దగ్గర చేసేటటువంటి పరిహారాలకి ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఏకాదశి పవిత్రమైనటువంటిది. ఈ ఏకాదశి రోజుల్లో చేసే పూజలు పరిహారాలు కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అయితే ఏకాదశి రోజున కొన్ని నియమాలను, ప్రత్యేక నియమాలను పాటించి కొన్ని పూజలు పరిహారాలు చేస్తే వారి కోరిక తీరుతుంది అని, వారి ఇంట్లో కనకవర్షం కురుస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో గురువారంతో ఏకాదశి కలిసి వస్తే ఆ రోజు అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, ఏకాదశి అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇలా గురువారంతో ఏకాదశి కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో margasira మాసంలో వచ్చినటువంటి గురువారంతో కలిసి వచ్చిన సఫల ఏకాదశి కనుక ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా కొన్ని విధి విధానాలు పాటిస్తే, కొన్ని పరిహారాలు చేస్తే తప్పకుండా ఖచ్చితంగా కఠినమైనటువంటి దరిద్ర బాధలను అనుభవిస్తున్న వారైనా సరే, అంటే ఘోరమైనటువంటి దరిద్ర బాధలను అనుభవిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మరి ఎలాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజుల్లో మనం dabbu సమస్యను అధికంగా ఎదుర్కొంటూ ఉన్నాము. చాలామంది ఎంతో కష్టపడి సంపాదించినప్పటికీ చేతిలో ధనం నిలకడగా ఉండటం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడి సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా ధనపరమైనటువంటి సమస్యలు అధికమవుతూ ఉంటాయి. dabbu అనేది చేతిలో ఉండకపోవటం వల్ల మన జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. dabbu మన చేతిలో లేనప్పుడు ఖచ్చితంగా మనకు సమస్యలు అధికమవుతూ ఉంటాయి. అయితే మరి dabbu మన చేతిలో నిలవకపోవటానికి కారణం మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవటం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు ఎలాంటి కష్టం అనేది ఉండదు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటం కోసం ఈ యొక్క ఏకాదశి రోజున ఈ పరిహారాలు చేస్తే సరిపోతుంది. ఇక ఈ ఏకాదశి రోజున చేసే ఈ యొక్క పరిహారాల వల్ల తప్పకుండా మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల సమస్య తొలగిపోయి మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగడంతో పాటు మనకు dabbu కూడా సేవ్ అవుతూ ఉంటుంది. అంటే వృధా ఖర్చులు మనకు తెలియకుండానే తగ్గిపోతాయి. ఇలా మనకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అత్యంత గొప్ప పవిత్రమైనటువంటి రోజు ఈ ఏకాదశి. సఫల ఏకాదశి రోజున విష్ణుమూర్తిని కర్పూరంతో పూజ అంటే కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు పూలతో పసుపు రంగు పూలతో అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కనుక విష్ణుమూర్తిని గాని పసుపు రంగు పూలతో అలంకరించి రావి ఆకుపైన దీపం వెలిగించి కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పిస్తే గనక తప్పకుండా విష్ణుమూర్తి సంతోషిస్తారు, వరాల వర్షాన్ని కురిపిస్తారు. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటిది కర్పూరం. ఆ కర్పూరంతో హారతిని ఇవ్వటం వల్ల విష్ణుమూర్తి మనకు కోరిన వరాలను ఇస్తూ ఉంటారు. అంతేకాదు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తారు. కనుక విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాలి అన్నా, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా మర్చిపోకుండా ఇలా సఫల ఏకాదశి రోజున చేయండి. రావి chettu సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించబడుతుంది. రావి chettu పైన విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని, అలానే పితృదేవతలు కూడా రావి chettu పైన కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అలా రావి chettu అంటే ఆకులు, రావి chettu ఆకుని కోయకూడదు. ఏకాదశి రోజుల్లో thulasi ఆకులు కానీ రావి chettu ఆకులు కానీ కోయకూడదు. కానీ ఏకాదశి రోజుల్లో రావి ఆకుపైన దీపం వెలిగించి రావి చెట్టుని తాకి రావి chettu చుట్టూ కూడా ప్రదక్షిణలను చేస్తే గనక తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. రావి చెట్టుని తాకటం వల్ల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక రావి chettu అలా మనకు రావి chettu పైన లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉండటం వల్ల ఆ చెట్టుని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తాకితే గనక మనం తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రాగి chettu చాలా పవిత్రమైనటువంటిది. మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే చెట్లు అనేవి లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు అంటే మనకు ఎప్పుడైతే క్షీరసాగర మదనం జరిగిందో ఆ సమయంలో లక్ష్మీదేవి రాకతో దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను పూర్తిగా తిరిగి పొందారో అదే సమయంలో లక్ష్మీదేవితో పాటు కొన్ని వస్తువులు కూడా ఉద్భవించాయంటే అమ్మవారితో పాటు అమృతం, ఆలాహలంతో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. ఆ కల్పవృక్షాలను తాకినచో దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ వృక్షాలలో మనకు మొట్టమొదటిది thulasi chettu. ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పకుండా ఉండేది thulasi chettu. ఆ thulasi chettu కూడా లక్ష్మీనారాయణుల స్వరూపం. అలానే రాగి చెట్టుని కూడా అత్యంత ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. రాగి చెట్టులో మనకు కావలసినంత ఆక్సిజన్ శాతం అధికంగా ఉండటం వల్ల నెలకి ఒకసారి అయినా రావి chettu అంటే దగ్గరికి వెళ్ళాలి, లేదా ప్రతి వీధికి ఒక్క రావి chettu అయినా తప్పకుండా ఉండాలి. రావి chettu వీధిలో ఉండటం వల్ల ఆ రావి chettu నుండి వచ్చే స్వచ్ఛమైన ఆక్సిజన్ గాలి అనేది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటుంది. అలానే రావి చెట్టుని పూజించడం వల్ల ఉద్యోగపరంగా ఎదుర్కొనే సమస్యలు తొలగిపోతాయి, విద్యాపరంగా ఎదుర్కొనే సమస్యలు తొలగిపోతాయి, విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంటుంది, అనుకూల పరిస్థితులు ఉంటాయి. కనుక రావి చెట్టుని పూజించిన, రావి chettu దగ్గర దీపాన్ని వెలిగించిన, రావి ఆకుపైన దీపాన్ని వెలిగించిన మంచి ఫలితం వస్తుంది. ఇక ఏకాదశి రోజున కింద రాలినటువంటి ఒక మంచి రావి ఆకుని తెచ్చి శుభ్రం చేసి ఆకుపైన విష్ణుమూర్తి పటం ముందు పిండి దీపాన్ని వెలిగించాలి. పిండి దీపం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అలానే విష్ణుమూర్తికి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి పరిహారంలో అంటే ప్రతి నైవేద్యంలో తప్పకుండా thulasi ఆకులను వెయ్యాలి. ఎందుకంటే thulasi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, సాక్షాత్తు లక్ష్మీ నారాయణులతో సమానమైనటువంటిది. కనుక thulasi ఆకులను తప్పకుండా పానకంలో కానీ ప్రసాదంలో కానీ వెయ్యాలి. తులసీమాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేస్తే తప్పకుండా మన కోరికలు నెరవేరుతాయి. అలానే ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరిన కోరికలతో పాటు విద్యా, ఉద్యోగం, సంతానం వంటి వాటిల్లో కూడా మనకు ఉండే దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండి పూజలు చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఏకాదశి ఉపవాసం ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజుల్లో పొరపాటున కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు అని శాస్త్రవచనం. ఎవరైతే మౌనాన్ని పాటిస్తారో విష్ణుమూర్తిని thulasi దళాలు పసుపు రంగు పూలతో అలంకరించి కర్పూర హారతిని సమర్పించి రావి ఆకుపైన దీపాన్ని వెలిగించి ధూపం వేసి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి విష్ణుమూర్తి నామస్మరణ చేస్తూ లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రాన్ని పఠిస్తారో అలాంటి వారికి జీవితంలో అసలు dabbu సమస్య అనేది ఉండనే ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కేవలం dabbu సమస్యే కాదు, సంతాన సమస్యే కావచ్చు, ఆరోగ్య సమస్యే కావచ్చు, ఇక దాంపత్య జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, ఇవేవి ఉండవు. వారు ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఉంటారు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి సఫల ఏకాదశి margasira చివరి guruvaram రోజు ఇక ఈ యొక్క సఫల ఏకాదశి రోజున ఇలా చేయాలి. అలానే ఈ ఏకాదశి రోజుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటివి చేయకూడదు. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో అత్యంత ఎక్కువ మౌనాన్ని పాటించాలి. ఎందుకంటే ఆ రోజు మొత్తం దైవ నామస్మరణ చేస్తూ గడిపివేయాలి. దైవాన్ని నామస్మరణ చేయటం కానీ లేదా కనకధార స్తోత్రం చదవటం రానివారు విన్నా పర్వాలేదు, మంచి ఫలితం కలుగుతుంది. ఏకాదశి రోజుల్లో శంకు శబ్దాన్ని చెయ్యాలి అని శాస్త్రం చెబుతుంది. శంకు అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. శంకు శబ్దం అంటే చాలా అంటే సకల దేవతలకి ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏకాదశి రోజుల్లో శంకు శబ్దం చేయటం వల్ల లక్ష్మీనారాయణులు మన ఇంట్లోకి వస్తారు అని వారిని పిలిచినట్టు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఏకాదశి రోజుల్లో ఇలా చేస్తే దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. మనం ఎదుర్కొంటున్న dabbu సమస్యలు, మనం ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఏకాదశి రోజున ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల్లో కూడా thulasi కోట దగ్గర దీపం వెలిగించాలి. అంతేకాదు, ఉదయం మరియు సాయంకాలం thulasi కోట దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి thulasi chettu చుట్టూ ప్రదక్షిణలను చేయాలి. ఏకాదశి రోజుల్లో thulasi చెట్టుకి నీరుని పోయకూడదు. కేవలం స్వచ్ఛమైన ఆవు పాలను పోయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా thulasi chettu దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ ముళ్లకు సంబంధించిన చెట్లను నాటకూడదు. thulasi అత్యంత పవిత్రమైనటువంటిది. thulasi నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi ఆకులను రోజూ తినటం వల్ల దగ్గు, జలుబు వంటివి తొలగిపోయి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాదు, thulasi chettu ఇంటి ముందు ఉంటే ఇంట్లోకి నెగిటివ్ శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. thulasi అనేది మన భారతదేశంలో అత్యంత ఎక్కువ గొప్ప అంటే దైవస్థానంలో ఉంటుంది. కనుక thulasi చెట్టుని ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. thulasi చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మనకు మంచి అంటే ఆరోగ్యం కూడా లభిస్తుంది అని సైన్స్ చెబుతుంది. ఇలా thulasi chettu విషయంలో జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. thulasi అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. thulasi chettu దగ్గర చేసే పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి, రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. కనుక thulasi chettu దగ్గర తప్పకుండా కొన్ని పరిహారాలను చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో thulasi chettu దగ్గర చేసే పరిహారాలకి 100% ఫలితం అనేది ఉంటుంది. ఇక thulasi chettu దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని ఉదయం సాయంకాలం వెలిగించాలి. మరి thulasi కోట modhatlo ఏది పెట్టాలో తెలుసుకుందాం. దీనికోసమని అంటే ఈ పరిహారం కోసమని ముందుగా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఏ పూజలో ఏదైనా ప్రసాదం చేయాలి అన్నా, పాయసం చేయాలి అన్నా బెల్లాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. చక్కెరని కూడా ఉపయోగించవచ్చు, కానీ బెల్లం లక్ష్మీప్రదమైనటువంటిది. దానితో పాటు బెల్లంలో ఐరన్ శాతం అధికంగా ఉంటుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కనుక బెల్లాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండాలి. ఇక బెల్లం ముక్క అనేది మన ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది. చిన్న బెల్లమే కానీ మనకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలను తొలగిస్తుంది. అలా బెల్లాన్ని తీసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని thulasi కోట మొదట్లో కొద్దిగా మట్టిని తీసి ఆ thulasi కోట మొదట్లో బెల్లాన్ని పెట్టేసి మీ మనస్సులో ఉండే సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య ఉంటే, dabbu సమస్య అయినా ఇతర ఏ సమస్య ఉన్నా సరే మీరు చెప్పుకోండి. ఆ తరువాత ఆ బెల్లాన్ని తీసి thulasi కోట మొదట్లో కొద్దిగా మట్టిని తీసి ఆ బెల్లం ముక్కను thulasi కోట మొదట్లో పెట్టేసి నమస్కరించుకోండి. ఇలా ఎవరైతే రేపు margasira guruvaram రోజు సఫల ఏకాదశి రోజున ఎవరైతే సాయంత్రం ఈ యొక్క పరిహారాన్ని సాయంత్రం 6 దాటిన తర్వాత 6:30 తరువాత ఈ పరిహారాన్ని చేస్తారో వారికి 4 వైపుల నుండి ధనం వచ్చి పడుతుంది. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. కోరుకున్నంత dabbu కూడా వచ్చి పడుతుంది. కనుక ఎవరైతే ఇలా చేస్తారో వారికి మంచి ఫలితం అయితే ఉంటుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు margasira చివరి guruvaram, అలానే సఫల ఏకాదశి రోజున thulasi కోట modhatlo ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.